ఫస్ట్
సీను గారు అక్కడ కుదవ పెట్టిన కాగితాలు కూడా చూపిస్తూ మాట్లాడండి.
అన్నీ చూపిస్తాం సార్.
ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నెల్లూరు విఆర్ లా కాలేజీలో చదువుతున్న విద్యార్థిని, ఆ అమ్మాయి పేరు ఏం పేరంటే సిరిగినీడి ఉషారాణి అనే ఆమె మీద కిలాడి రాణి అంటూ ఒక ప్రచారం వచ్చింది. అంతేకాకుండా నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లాలో Jai Parshvanath bankers licence number twelve bar two thousand fourteen, ఆ ప్రొపరేటర్ సుబర్మాల్ హెచ్ జైన్, ప్రైవేట్ కుదవ వ్యాపారం అది. వారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి నూట ఇరవై నలభై ఒక్క సవర్లు బంగారు వస్తువులను ఆ సిరిగినేని ఉషారాణి వారి వద్ద తాకట్టు పెట్టింది. టోటల్ అమౌంట్ ఎంత తీసుకుందంటే నలభై ఒక్క లక్షల నలభై వేలు ఆమెకు ఆ కుదువ వ్యాపారి ఇచ్చినాడు. దీనికి సంబంధించి ఆమె ప్రతి నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్డేటెడ్గా ఆ షాప్కి వెళ్ళి వడ్డీ కడుతూ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఏడు రెండు వేల నాలుగు వరకు ఎలాంటి వడ్డీకి సంబంధించిన బాకీ లేదు. అయితే ఇక్కడ ఒక విషయం గురించి ప్రస్తావించాలి. ఏంటనగా ఈ తనఖా వ్యాపారస్తుడు పార్శ్వనాథ్ బ్యాంకర్స్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి నూట నలభై ఒక సవర్ల బంగారు వస్తువులను ఉషారాణి వద్ద తాకట్టు పెట్టుకొని నాలుగు లక్ష నలభై ఒక్క లక్షల నలభై వేలు పక్కాగా ఇవ్వటం జరిగి ఉన్నది. ఆ బంగారు విలువలో ఒకటి బై మూడో వంతు డబ్బుని ఇచ్చున్నాడు. దీనికి సంబంధించి ఉషారాణి వద్ద పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. అయితే మోసపూరిత బుద్ధితో ఈ యొక్క కుదవ వ్యాపారి జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ లైసెన్స్ నంబర్ పన్నెండు బార్ రెండు వేల పద్నాలుగు సుబర్మాల్ హెచ్ జైన్ ఇతని యొక్క పేరు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ అమ్మాయి డబ్బులు కట్టేదానికి వెళ్ళింది. నేను ఈ అమౌంట్ పే చేసేస్తాను అని వెళ్తే అప్పుడు ఆయన, నీవు పెట్టిన బంగారం డూప్లికేట్ బంగారము, నువ్వు మాకు డబ్బులు కట్టాలి అంటూ ఆమె మరియు ఆమెతో వెళ్ళిన వారిపై దౌర్జన్యం చేయటం ఇక్కడ జరిగింది. నిన్ను చంపేస్తా అన్నాడు. బంగారు కుదవంగడి వ్యాపారస్తులుగా ఉంటూ కస్టమర్ల మీద దౌర్జన్యాలకు గలబాలు చేయటం జరిగింది. జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ సుమర్నాథ్ జైల్ అను ఇతను జైన్ అనే ఇతను ఎందుకు అలా ప్రవర్తించడం జరిగింది? ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ తరఫున మేము అడుగుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి గమ్మునుగా ఉంటూ ఇప్పటి వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఆరున డబ్బులు కట్టేదానికి వెళ్తే మీరెవరు, మేము అసలుకి మీరు బంగారు డూప్లికేట్ బంగారం అని ఇతను చెప్పడం జరిగింది. అంతేకాకుండా కస్టమర్లు వీళ్ళు వెళ్ళిన వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఈ ఉషారాణి అసలు మీరు డూప్లికేట్ బంగారు అని అనడం జరిగింది. అయితే ఈ అమ్మాయి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఈ విధంగా వీళ్ళు దౌర్జన్యం చేయటం, ఈ యొక్క నర్సాపురంలో ఈ బంగారం అంగడి అతను కుదవ వ్యాపారతను దౌర్జన్యం చేస్తే వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే, ఆ అమ్మాయి వాళ్ళ తరపున ఇద్దరు కలిసి నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదానికి వెళ్ళింది. ఆడెళ్తే వాళ్ళు సిఐ గారు లేరండి అని పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. వాళ్ళు ఆ తర్వాత బ్యాంకర్స్ సువర్ణాన్ జైలు సువర్ణాన్ జైన్ అని అంతటా రాత్రి రాత్రి అక్కడి నుంచి వాళ్ళ వల్ల ప్రాణరక్షణ లేదని వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే నెల్లూరుకు వచ్చేసేసి వేదాయపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ విషయాలన్నీ చెప్పి వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే నర్సాపురం పోలీస్ స్టేషన్లో ఆ యొక్క పోలీసు వాళ్ళు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ బంగారం అంగడి వాళ్ళు వెళ్ళారు పోలీస్ స్టేషన్కి. వెళ్ళి ఒక తప్పుడు ఫిర్యాదు ఇచ్చారు. ఈ తప్పుడు ఫిర్యాదు ఆ పోలీసు వాళ్ళు ఈ అమ్మాయిని విచారించకుండా, వాస్తవాలు ఏది కూడా పరిశీలించకుండా crime number one thirty one bar two thousand twenty four three under section three eighteen clause four three thirty two clause two three fifty one read with three clause five B N S ఇన్ని సెక్షన్లు పెట్టి ఇరవై ఏడు ఏడు రెండు ఏడు రెండు వేల రెండున ఒక ఎఫ్ఐఆర్ని పోలీసు వారు ఎలాంటి ప్రిలిమినరీ విచారణ కూడా చేయకుండా assistant S I A S I G Nagaraju అనే అతను ఒక ఫాల్స్ కేసుని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి, that is the procedure. అంటే ఇన్ని జరుగున్నాయి, అసలు ఏంది ఈ కేసులో వాస్తవాలు అనేవి ఏం అడగల. ఎఫ్ఐఆర్లో ఈ తప్పుడు సెక్షన్లన్నీ పెట్టేసి మినిమం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా, అంటే ఆ షాప్లో రికార్డ్స్ ఉంటాయి, ఆ యొక్క ఫైల్లు, ఆ ఓచర్కి సంబంధించిన రికార్డ్స్, ఆ సీసీ కెమెరాలని ఏం జరిగి ఏది కూడా పరిశీలించకుండా ఈ సెక్షన్లన్నీ పెట్టేసి ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేశారు. రాణి అంటూ ఒక బ్యాడ్గా ప్రచారం చేసి గందరగోళంగా ప్రతి స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోయింది. ఈ అమ్మాయి లా చదువుకునే అమ్మాయి, మ్యారేజ్ అయింది, ప్లస్ ఈ అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఇదంతా ఉంది. ఒక నేరస్తురాల్లాగా ఈ అమ్మాయి మీద వైలేషన్ అయ్యే విధంగా ప్రచారాలు జరిగాయి. ప్రచారాన్ని మా ఏపీ స్టేట్ సెక్రటరీ మళ్ళా మా యొక్క అందరినీ అప్రోచ్ అయింది, మాకు న్యాయం కావాలి, ప్రాణరక్షణ కావాలి, మాకు మా మీద తప్పుడు కేసు పెట్టినారు పోలీసు వాళ్ళు, నా యొక్క నూట నలభై ఒక సవర్ల బంగారం ఉంది వాళ్ళ దగ్గర, కాబట్టి దీని విషయాల్లో మాకు న్యాయం చేయండి, ఈ సెక్షన్లు అన్యాయంగా పెట్టారు, నేను వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో వాస్తవాలను సబ్మిట్ చేశారని అని ఆమె చెప్పింది. అంతటా ఈ కేసు సంబంధించి National Human Rights Social Justice మే టీం మొత్తం అంతటా మేము మా డిస్టిక్ న్యూఢిల్లీలో ఆల్ ఇండియా ప్రెసిడెంట్కి ఇన్ఫామ్ చేసాము ఈ విషయాన్ని. అంతేకాకుండా ఆల్ ఇండియా సెక్రటరీకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అక్కడ హైకోర్టు అడ్వకేట్స్ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు కూడా మేము కూడా వస్తాము ఈ విషయంలో అని వాళ్ళు కూడా జరిగింది. ఈ విషయం గురించి ఈరోజు పత్రికా మూలకంగా National Human Rights Social Justice Commission New Delhi మేము నెల్లూరు డిస్టిక్ టీంని ఎందుకు పత్రికా మూలకంగా ప్రకటన ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది ఈరోజు.